హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi's kitchen and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే బుధవారం వ్లాగ్ అండి. వీడియో ఆఖరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ మార్నింగే ఇదిగోండి ఇక్కడతో స్టార్ట్ అవుతుందా నా పని. పిల్లలకైతే లంచ్ ప్రిపేర్ చేయడం. అక్కడ పక్కన అన్నం ఉడుకుతుందా, ఇక్కడ వేడి నీళ్ళు అయితే పెట్టేశాను స్నానానికి. గబగబా వెళ్ళి చిన్నోడికైతే స్నాక్స్ కూడా ప్యాక్ చేసేసానండి. మా పెద్దోడైతే స్నాక్స్ ఎలాగో తిండు, సర్లే లంచ్ బాక్స్లో పెడదాంలే వాడికి కనిపించకుండా అని బిస్కెట్స్ ఇగో ఇవి వేసి పెట్టాను. చిన్నోడు కూడా సేమ్ వేసి పెట్టానండి, బ్యాగ్లో పెట్టేసాను డైరెక్ట్గా. నెక్స్ట్ ఏమో గోరు చిక్కుడుకాయలు అంటే వేసుకున్నానండి. గోరంత ఆలస్యం కొండంత నష్టమని
ఈ సామెత ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చిందో చెప్తాను వినేయండి.
మటన్ గోంగూర చేద్దామని మనసుపడి తెచ్చిపెట్టుకున్న గోంగూర ఆలస్యం చేసినందుకు ఆగకుండా ఆత్రంగా వడిలిపోయింది. అందుకే అందుకే అన్న గోరంత ఆలస్యం కొండంత నష్టమని. సరే సర్లే, గోడకేసిన సున్నం ఎలాగో తిరిగిరాదు, ఆలస్యం చేసినందుకు వడిలిపోయిన ఆశగా తెచ్చిపెట్టుకున్న గోంగూర తిరిగిరాదు అని సరిపెట్టేసుకుని గోటితో పోయేదానికి గొడ్డలెందుకులే అని మటన్ గోంగూరకు మస్కా కొట్టేసి గోటితో గిల్లుకునే గోరుచిక్కుళ్ళు తెచ్చేసుకుని కాసంత మసాలా టమాటా జోడించేసి చక్కగా కూరైతే వండేసుకున్నామండి ఈ బుధవారము. వీటి పేరు గోరుచిక్కుళ్ళు కదా, వీటి ఈనెలను గోరుతోనే తీయాలని మనము పచ్చివి గోటితోనే తీస్తే అవి మన తాట తీసేస్తాయండోయ్. కాబట్టి వాటిని కాస్త ఉడికించేసుకుని తీస్తే భలే ఈజీగా వచ్చేస్తాయండి ఈనెలైతే. వాటికి కాస్త గరం మసాలాను టమాటాను వేసేసుకుని చక్కగా అయితే కూర వండేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి టేస్టు. ఈ విధంగా మస్కా కొట్టిన మటన్ గోంగూరకైతే సారీ చెప్పేసి చక్కగా పిల్లలకి గోరుచిక్కుడుకాయ కూర అయితే వండేసి మధ్యాహ్నం భోజనానికి బాక్స్ పెట్టేసానండోయ్ ఇద్దరు పిల్లలకి కూడా. పిల్లలకి బాక్స్ సర్దేటప్పుడు మాత్రం పెద్ద ఇన్వెస్టిగేషన్ అండోయ్, ఏం పెడుతున్నావు ఏం కూర వండావు అని చాలా ఆరాలు తీస్తారు మా పిల్లలైతే. నేను ఇదివరకు ఏం చేసేదాన్ని అంటే వాళ్ళకి నచ్చని కూర కూడా బాక్స్లో పెట్టేసేదాన్ని, ఎందుకంటే టీచర్స్ కన్నా భయపడి వెజిటేబుల్స్ అలవాటు చేసుకుంటారు అని. కానీ అసలు మన దగ్గరే తినని వాళ్ళు వాళ్ళ దగ్గర ఎలా తింటారు అని మన పేరెంట్స్ మీటింగ్ జరిగినప్పుడు టీచర్ చెప్పారండి. నాకు కూడా అలానే అనిపించింది. సో అప్పటి నుంచి ఇష్టమైనవి మాత్రమే వండి పెడుతున్నాను. అలా క్యారేజీలు సర్దేసి పిల్లలిద్దరికీ ఇదిగోండి బ్లౌజ్ అయితే కుట్టడానికి ఇక్కడ బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకుంటున్నాను. బ్లౌజ్ నా దగ్గరికి వచ్చి ఇంచుమించు టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయిపోతుందండి కుట్టమని. అప్పటి నుంచి హెల్త్ బాగోక హ్యాండ్ పెయిన్తో అలా ఇప్పటి వరకు అయితే సర్ది పెట్టుకొచ్చాను. ఈ రెండు రోజుల్లో అయితే కుట్టించేయాలి, ఈ రోజు అయితే కంపల్సరీగా ఫినిష్ చేసేయాలండి ఇది బ్లౌజ్ అయితే. ఇదిగోండి ఇలా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఈజీగానే అయిపోతుందేమో అనుకుంటున్నాను వర్క్ అయితేని. చూడాలి ఎంతవరకు కుట్టగలను, మిగిలిన వర్క్ అంతా పక్కన పెట్టేసి ఇదైతే ఫస్ట్ కటింగ్ అయితే చేసేసుకుని గబగబా అయితే కుట్టేయాలండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి అయితే అవి కుట్టేయాలని అనుకుంటున్నాను.
ఇదిగోండి కుట్టేశానండి బ్లౌజు. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఈ డిజైను. ఇలా నేనైతే యూట్యూబ్లో చూసాను ఈ డిజైన్ అయితేనే నాకు నచ్చింది, అలా కుట్టానండి. బాగుంది కదా. హ్యాండ్స్ అయితే నాకు భలే నచ్చాయి. శారీ కలర్ ఏమో రెడ్ కలర్ కదా, గ్రీన్ కలర్ వచ్చేసి అంచు. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ వచ్చింది. దానికి వెనకాల సింపుల్గా అయితే చిన్న కుచ్చులు పెట్టేసి బార్డర్ అయితే వేసుకున్నాను. సింపుల్గా భలే ఉంది బ్లౌజు. చేతి పని కూడా అయిపోయిందండి, ఇచ్చేయడమే ఇంకా. అదిగోండి వచ్చేసారు. సాయంత్రం అయితే అయిపోయింది, ఫోర్ ఫార్టీ అయిపోయింది. ఇంటికి వచ్చేసారు పిల్లలు. మా హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చారు. ఇప్పటి వరకు ఒక యుద్ధ రంగంలో గెలిచానా, ఇక నుంచి ఇంకొక యుద్ధం మొదలవుతుందండి. వాళ్ళతో ఒక రణరంగమే. ఆ రణరంగాన్ని అంతా గెలిచి పిల్లలకి హోంవర్క్ అంతా చేయించేసి డిన్నర్ కూడా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నైట్ రొటీన్ ఇది. ఇదిగోండి ఇన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ కడిగేసి అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. స్టవ్ కూడా కడగాలి, చాలా చిరాకు అయిపోయింది. ఇదిగోండి అన్నం అది పొంగిపోతుంది కదా, దీనివల్ల అయితే చిరాకు అయిపోయింది. ఇవన్నీ కూడా కడిగేసుకోవాలి, నీట్గా కడిగేసుకోవాలి. ఇవన్నీ కడగడం అయిపోయిన తర్వాత చెయ్యి నొప్పి వచ్చేస్తుందండి. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే చెయ్యి నొప్పి వస్తుంది. దానికి మా అమ్మ తంగేడు చెట్టు ఆకులు ఉంటాయి కదండి, ఆ ఆకులు అయితే దంచి పంపించింది. పొట్టేస్తే నొప్పి అంతా లాగుతుందంట, చూడాలి. ఇది ఇవంతా కడగడం అంతా అయిపోయిన తర్వాత క్లీనింగ్ అది పొట్టేసుకుని శుభ్రంగా చేతికి కట్టేసుకుని అయితే పొద్దున్నే విప్పుతాను, నొప్పి అనేది తగ్గుతుందేమో చూద్దాము. ఇదిగోండి క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆ పని అయితే చేయాలి. నైట్ రొటీన్ అయితే ఇదేనండి డైలీ. నేను అందరూ ఇదే చేస్తారనుకోండి, నా రొటీన్ అనేది మీకు చూపించాలనిపించింది అంతే. లాస్ట్కి ఇదిగోండి టిఫిన్ కూడా వేసుకున్నాను, అదైతే వీడియో తీయలేదు. మినపప్పు అయితే నానబెట్టి ఇడ్లీ పిండి అయితే వేసుకున్నానండి. ఇంకా రేపటి నుంచి పిల్లలకి ఇడ్లీ వేద్దామని అయితేనే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ అనే బటన్ నొక్కండి. మీకు నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియో ఎలా అనిపించిందో కాస్త కామెంట్ చేసి చెప్పండి, బ్లౌజ్ ఎలా ఉందనేది. ఇదిగోండి స్టవ్ దగ్గర సింక్లోని క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇదైతే ఇలా ఉంది. నీట్గా అయితే సర్దేసి పెట్టేసుకున్నాను కదా. పొద్దున్నే లేసి పనులు అయితే మొదలెట్టాలి.